తస్మాత్ జాగ్రత్త. బండి డిక్కీలో నగదు, బంగారం, విలువైన వస్తువులు పెడుతున్నారా? జర భద్రం. విలువైన వస్తువులు మీ బండి డిక్కీలో పెట్టి షాపింగ్కు వెళ్లే ముందు ఒక్కసారి ఆలోచించండి. సీసీ కెమెరాల్లో రికార్డైన విజువల్స్ ఆధారంగా ద్విచక్ర వాహనాలు, విలువైన వస్తువులు ఏ విధంగా మీరే ఒకసారి పరిశీలించి చూడండి. కాకినాడ జిల్లా తుని పట్టణం కొత్తపేటలోని పెనుమూడి సూపర్ బజార్ ఎదురుగా దొంగతనానికి పాల్పడుతున్న ఆగంతకుడు దృశ్యాలు సీసీ కెమెరాకు చిక్కాయి. షాపుకు ఎదురుగా పార్కింగ్ చేసిన వాహనాల డిక్కీలను ఆగంతకుడు ఏ విధంగా తెరుస్తున్నాడో, విలువైన వస్తువులను ఏ విధంగా దొంగలిస్తున్నాడో మీరే స్వయంగా చూడండి. విలువైన వస్తువులను, ఆభరణాలను బండి డిక్కీలలో ఉంచి నిర్లక్ష్యంగా వ్యవహరించడం ఎంత ప్రమాదకరమో మీరే అర్థం చేసుకోండి. సరైన భద్రత పాటిస్తూ క్షేమంగా ఉండాలన్నదే మా కోరిక.
అది మొహం ఇలా పెట్టినప్పుడు జూమ్ చేస్తే బాగుండు.
ఈ పక్క వస్తాడు కదా సార్, చేస్తాను. ఫోటో తీస్తాను సార్.
చూస్తాడు బాగా. తీ తీ ఏం సార్?
తీస్తాను సార్, మొఖం చూపిస్తారు.
मेरे ख्याल से वैल्यूबल ही होगा शायद, नहीं बताया शायद।
हम्म।
सवेरे से टेंशन में है वो।
ओके।
నేను సార్కి చెప్తుంటాను సార్, క్యాష్ బండిలో పెట్టకండి అని.
అటు చూడండి సార్, ఎదరికెళ్ళి మళ్ళీ వెనక్కి తిరిగి ఆ రూట్లోంచి వెళ్తాడు. అదిగోండి.